ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. పూజ్య రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే నమః. అందరికీ నమస్కారం అండి. మనకు రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఆరు వరకు ఏడు రోజులు. అయితే ఈ ఆరాధనోత్సవాలు మూడు వందల యాభై మూడవ ఆరాధనోత్సవాలు. అప్పుడు రాఘవేంద్ర స్వామి వారు బృందావనాంతస్తులు అయిన రోజు మనకి శ్రావణ మాసము బహుళ విధియ. ఆ సందర్భంగా వారు మనకు అందించిన దివ్య సందేశాన్ని మనం ఇప్పుడు ఒకసారి స్మరించుకుందాము. ఆ సందేశాన్ని విని వారి యొక్క కృపా కటాక్షాలను అందరూ పొందాలని మీకు షేర్ చేస్తున్నాను అండి. మొత్తం వినండి, లైక్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనము ఆ దివ్య సందేశాన్ని మీకు అందించడానికి ప్రయత్నిస్తున్నాను కాబట్టి అందరూ తప్పకుండా వినండి. రాఘవేంద్ర స్వామి వారు మన దృష్టి నుండి కనుమరుగవుతూ శాశ్వతంగా నిలవడానికి బృందావనంలో ప్రవేశించిన శుభ సమయం. అంటే సమస్త మానవాళికి ఈ లౌకిక ప్రపంచంలో ఎట్లు ప్రవర్తించాలి, భగవంతుని కృపకు పాత్రులు ఎలా అవుతారు, ప్రేమతో వాత్సల్యంతో తెలిపారు మన గురువు రాఘవేంద్రులు. అటువంటి దివ్య సందేశము అందరూ కూడా విని, చదివి, విని అర్థం చేసుకొని తమ తమ శక్తి మేరకు ఆచరణలో పెట్టాలి, జీవితాన్ని పరిమళ భరితం చేసుకోవాలి అని పరిమళాచార్యులు శ్రీ రాఘవేంద్రులు ఆదేశం ఇచ్చారన్నమాట. ఆయన సన్నిధానానికే వెళ్తూ ఉన్నారు, భగవంతుని వద్దకే వెళ్తూ ఉన్నాను. నేను ఆయన నిర్దేశించిన విధిని పూర్తి చేశాను. ప్రతి ఒక్కరూ భక్ భగవత్ సంకల్పానుసారం ఇక్కడికి వచ్చి ఆయన పిలిచినప్పుడు వెనక్కి వెళ్తాము. నేను మిమ్మల్ని వదిలి వెళ్తున్నందుకు మీరు దుఃఖించే అవసరం లేదు. మూల గ్రంథాలు సర్వమూలము మరియు వాటి వివరణలు మీకు మార్గదర్శకాలుగా ఉంటాయి. సమర్థుడైన గురువు ఆధ్వర్యంలో వాటిని అభ్యసించి ఎన్నడూ వాటిని వీడకుండా ఆచరించాలి. ఈ అత్యంత అమూల్యమైన ఈ జీవితాన్ని వాటిని అభ్యసించడానికే భగవంతుడు మనకు ప్రసాదించాడు. ఐహిక సమస్యలన్నింటికీ సమాధానము ఆ శాస్త్రాలలోనే ఉంటుంది. శాస్త్రాలలో ప్రబోధించిన జీవిత విధానమే శాంతికి, అభ్యుదయానికి, సంతోషానికి ఉన్నతమైన మార్గము. కాబట్టి జ్ఞానాన్వేషణ అనేది ఎప్పుడూ సులభతరం కాదు. ఇవన్నీ మనము భక్తి విశ్వాసాలతోని శ్రమ కోర్చి అభ్యసించినప్పుడే మనము జ్ఞానవంతులమవుతాము. ఆ శ్రీమన్నారాయణుని దీవెలు ఉన్నవారికి ఇది చాలా సులభమైన మార్గము. కాబట్టి గ్రంథానుసారం కాకుండా కేవలం అద్భుతాలను ప్రదర్శించే వారికి ఎల్లవేళలా దూరం దూరంగా ఉండాలి. చూడండి, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితికి అనుకూలంగా వారు అప్పుడే చెప్పారు. నేను చూపించిన మహిమలన్నీ శ్రీమదానందాచార్యుని కలిగి యోగ సిద్ధితో జ్ఞానపరమైనవే కానీ వాటిలో మాయ కానీ మోసం కానీ లేదు. అవన్నీ భగవంతుని లీలను, ఆయన ఆశీర్వాద ఫలితాన్ని చూపించడానికి మాత్రమే. జ్ఞానమే మాయ కంటే గొప్పది. కాబట్టి జ్ఞానంతో సంబంధం లేకుండా ఎట్టి అద్భుతాలు మనం చేయలేము. ఒకవేళ చేసినా అది కేవలం మాంత్రికమైనది, శూన్యమైనది. కాబట్టి మంత్రశక్తులను ప్రదర్శించే వారికి, వాటిని నమ్మేవారికి కూడా ఎటువంటి మేలు జరగదు. వాళ్ళకు దూరంగా ఉండవలెను. భగవంతుడు శుభప్రదమైన లక్షణాలతో ఎటువంటి మచ్చ లేనట్టివాడు. ఆయన లేనట్టి సుగుణాలు ఏమీ లేవు. బ్రహ్మాదులను అన్ని వేళలా అన్ని విధాలా కలిగినవాడు. ఆయన రూపం ప్రకృతికి అందనిది. జ్ఞానము ఆనందము కలగలిసినది ఆయన దేహము. భగవంతుడు సర్వాంతర్యామి, సర్వజ్ఞుడు. సమస్త జీవాలు ఆయనకు విధేయమై ఉంటాయి. స్వతంత్రురాలైన శ్రీ మహాలక్ష్మి కూడా ఆయనలో ఐక్యమై ఉన్నది. జీవాలన్నీ ఒకే విధంగా లేవు. వాటిని మూడు విధాలుగా విభజించారు. ఏ విధంగా అంటే, ఆత్మ ఏ విధంగా రూపాంతరం చెందినప్పటికీ సహజ లక్షణాన్ని మాత్రం కోల్పోదు. సాత్వికమైన జీవుడు మోక్షాన్ని ఆర్జించుట ద్వారా శాశ్వతమైన ఆనందం సిద్ధిస్తుంది.
తామస గుణం కలిగిన జీవుడు గాఢాంధకార భరితమైన నరకానికి చేరుకుంటాడు. వీరు అంతులేని దుఃఖములో ఉంటారు. ఇక రాజసిక ఆత్మ సంసారం బంధనంలో చిక్కుకొని సుఖదుఖాల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఈ విధమైనట్టి ఆత్మల విభజన ప్రపంచమంతటా ఉన్నది అని శాస్త్రాలలో చెప్పబడింది. కానీ ఈ సిద్ధాంతానికి వ్యతిరేకంగా ఎన్నో ఆధ్యాత్మిక క్షేత్రాలు ఉన్నాయి. వారు ఈ ప్రపంచమంతా మిథ్య అని, భగవంతుడు అనేవాడు లేడని, ధర్మము మొదలగునవి విసర్జించాలని బోధిస్తారు. ఇంకా జీవుడు బ్రహ్మ ఒకటేనని, దానిలో ఏ విధమైనటి విభజన లేదని, వేదాలు నిజం కాదని, బ్రహ్మ నిర్గుణమని, నిరాకారమని ఈ వేదాలు స్పష్టీకరించాయి. కానీ ఇవేవి సరిగావు. ఈ ప్రపంచమన్నది ఒక సత్యము, దాన్ని పరిపాలించే భగవంతుడు నిర్గుణుడు, నిరాకారుడు కాదు. ఆయనకు జీవునికి ఉండేటువంటి సాత్విక రాజస తామస గుణాలు లేకపోవట్టి శాస్త్రాలలో నిర్గుణునిగా నిరాకారునిగా ప్రకటించబడింది. వేదభరితమైన ఆత్మ ఆయనను స్తుతించుటే మోక్ష మార్గము. అదే శాశ్వతానందాన్ని ఇస్తుంది. భగవంతుని నిర్లక్ష్యం చేసిన వారు ఎప్పుడూ ఆనందంగా జీవించలేరు. మరి సత్ప్రవర్తన లేకుండా మంచి ఆలోచనలు రావు. ప్రతిఫలాపేక్ష లేకుండా తమ కర్తవ్యాన్ని నిర్వహించుటేగాక అన్నిటినీ భగవంతునికి అర్పించుటయే జీవిత పరమార్థము. అదే నిజమైన సదాచారము. కర్య కర్మయోగమును సదాచారం అంటే నిష్టగా ఆచారాలను పాటించి ఉపవాసం ఉండవలెను. అన్ని వర్ణాల వారు స్త్రీ పురుష తారతమ్యం లేకుండా ఈ దీక్ష చేపట్టాలి. అట్లా చేపట్టినట్టయితే భగవత్ సన్నిధి చేరుకోవడము శాశ్వతంగా ఆనందము కలుగుతుంది. శాస్త్రములలో చెప్పబడినది చాతుర్మాస వ్రతము ఆచరించుట. మనము శాస్త్ర ప్రకారమే నడుచుకున్నట్టయితే మనకు జీవన విధానము సులభంగా ఉంటుంది. విష్ణు పంచక మరియు ఇతర వైష్ణవ వ్రతములు కూడా ఎవరి శక్తి కొలది వారు ఆచరించాలి. వీటి అన్నిటి లక్ష్యము భగవంతుని కృపను ప్రేమను పొందుటే. ప్రతి ఒక్కరూ ఇతరులకు హాని చేయకుండా, బాధ కలిగించకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆత్మ ఉన్నతికి వేదాంతపరమైన ఆలోచనలు ఎంతో కావాలి. మరి వేదాంతపరమైన ఆలోచన లేకుండా మనము సరి అయిన నిర్ణయాలు తీసుకోలేము. కాబట్టి మరి ఆ నిర్ణయాల్లో రాగద్వేషాలకు తావు లేకుండా ఉండాలి. అర్హత కలిగిన వారికి మంచి చేసే సమాజ సేవ కూడా భగవతారాధనగానే భావిస్తాము. జీవితమే ఆరాధన మరియు అది ఎంతో అమూల్యమైనది. అందులోని ప్రతి కర్మ పూజనీయమైనది. ప్రతి క్షణము వెలగట్టలేనిది. వృధా అయిన కాలం ఏ క్షణం కూడా తిరిగి రాదు. సరి అయినట్టి శాస్త్రములను వినుటయేగాక సదా భగవంతుని మననం చేసుకొనుట మానవ ధర్మం. ఇట్లా ధ్యానింపని జీవితము వృధా. భగవంతుని ఎడల అంకిత భావంతో ఉండాలి, కానీ గుడ్డిగా నమ్మరాదు. భగవంతుని గొప్పతనమును నిండు మనస్సుతో అంగీకరించుటే నిజమైన అంకిత భావము. గ్రుడ్డి నమ్మకం కలిగి ఉండుట మాత్రము అవివేకమైనది. అలాగే భగవంతుని వల్ల అంకిత భావంతో పాటు ఇతర దేవతలను మరియు గురువులను కూడా వారి వారి స్థాయిలను బట్టి పూజించాలి. భగవతారాధనతో పాటు సద్బుద్ధి కలిగి తోటి వారి పట్ల ప్రేమ కలిగి ఉండుటయే మన మానవ విలువ. మన దగ్గరకు వచ్చిన వారిని భారమైన హృదయంతోనూ వట్టి చేతులతో తిప్పి పంపకూడదు. సామాజిక సేవ లేకుండా ఆధ్యాత్మికతకు మనుగడ ఉండదు. అలాగే ఆధ్యాత్మిక విలువలు లేని జీవితం కూడా జీవితమే కాదు. ఏ విధమైనట్టి సులక్షణమైన అది దైవికమైనది. మరి అన్ని విలువలకు భగవంతుడే మూలమని మరవరాదు. కేవలం ఐహిక సుఖ సంతోషాలు వలన ఈ ప్రపంచానికి మనుగడ ఉండదు. ఈ భూమిపై నివసిస్తూ సత్కార్యాలు చేయుటయే మన కర్తవ్యము, ధర్మము అనే ఆలోచన నిజమైన ఆత్మ ఆధ్యాత్మిక మార్గం. జీవితంలో ఎల్లవేళలా సద్బుద్ధి, సత్ప్రవర్తన కలిగి ఉండి అనైతిక విలువలను, అలో అలో ఆలోచన విధానాన్ని విడనాడాలి. చెడు మీద పోరాడకపోయినట్లయితే దానిని అంగీకరించుట అని అర్థం. కాబట్టి ఆ వ్యతిరేకత క్రూరంగా ఉండరాదు, అది కూడా న్యాయ మార్గంలోనే ఉండాలి. ఉన్నతమైన ప్రేమ కలిగి వ్యక్తిగతమైన ద్వేషాన్ని విడనాడాలి. ఇదే మన వేదాంత సారము. ఇదే శ్రీమదానందాచార్యుల వారి వేదాంతము. ఇదే అన్ని శాస్త్రాలలో ఉద్బోధించబడింది. ఈ వేదాంతాన్నే అనాది నుండి జనకుడు మొదలగు రాజులు, సనకుడు మొదలగు ఋషులు అనుసరించారు. ధ్రువుడు, ప్రహ్లాదుడు తదితర భక్తులు కూడా జీర్ణించుకొని ఆచరించిన భక్తిసారము ఇదే. ఎవరైతే ఈ భక్తిసారమును నమ్మి జీవిస్తారో వారు ఎన్నడూ చెడు తలబెట్టరు. భగవంతుని నమ్మిక, భగవంతుని భక్తులైన వారు తోటి భక్తుల పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండాలి. సహాయం అర్థించి వచ్చిన వారికి తప్పక సహాయం అందించాలి. కానీ విధులను ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. చేపట్టే ప్రతి కార్యాన్ని భగవంతునికి అర్పించాలి. తాత్కాలిక లాభం కోసము వెంపర్లాడకూడదు. స్వార్థపూరితమైన తలంపు చేసే పనులన్నీ విరిగిపోయిన పాల వంటివి. భగవంతుని ప్రసన్నం చేసుకొనుట కంటే, జ్ఞాన సముపార్జన కంటే ఉన్నతమైనది ఏదీ లేదు. కానీ వీటన్నింటికీ స్వస్తి చెప్పి విషము సేవించుట వంటి అయోగ్యకరమైన చర్యలను మనము పూర్తిగా నాశనం చేస్తాయి. మరి ఈ అద్భుతమైన వేదాంత సారాన్నే మనకు శ్రీమదానందాచార్యులు బోధించారు. హనుమంతుని అవతారంలో శ్రీరాముని, భీమసేనుని అవతారంలో శ్రీకృష్ణుని సేవించిన వాయు వాయువు శ్రీమదే ఆచార్యగా వేదాంతాన్ని ప్రబోధించి భగవాన్ శ్రీ వేదవ్యాసుని సేవించాడు. ఆయన కర్మలు కూడా ఆయన జీవితము వలె తర్క సిద్ధాంతంలో నిండి ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ మీరు ఆచ ఆచరించి తరించండి. ఇక నేను సెలవు తీసుకుంటాను. మీ సమక్షంలో భౌతికంగా లేనప్పటికీ నా ఉనికిని నా గ్రంథములలోనూ నా బృందావనంలోనూ కనుగొనండి. నా గ్రంథముల సారమును వినుట వలనను, పఠించుట వలనను, కాపాడుట వలనను, వ్యాపింపజేయుట వలనను నన్ను సేవింపగలరు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.